ఎవరు మాఫియానో ఎవరు బాధితులో అర్థం కావట్లా. నేను అంటే చూస్తున్నాను ఒక మీడియాలో, అసలు వాళ్ళ గురించి పేర్లు మాట్లాడటం కూడా అనవసరమైన అంశం.
Yeah,
ఒక మీడియాలో ఈ జత్వాని అనే అమ్మాయి నటి, ఈ అమ్మాయి అసలు ఎంతోమందిని వేధించింది, ఎంతోమందిని బెదిరించింది, ఈ అమ్మాయి హనీ ట్రాపులు చేసిద్ది, ఈ అమ్మాయి విపరీతంగా డబ్బులు సంపాదించేది, డబ్బులు సంపాదించడం కోసం అందరిని బ్లాక్మెయిల్ చేసిద్ది, అందరి దగ్గర డబ్బులు కలెక్ట్ చేస్తుంది, ఈ అమ్మాయి మీద వందల కిలో కేసులు ఉన్నాయి, ఈ అమ్మాయికి సంబంధించినటువంటి దాంట్లో అసలు ఈ అమ్మాయి అసలు చాలా దుర్మార్గంగా, నీచంగా, నికృష్టంగా అమ్మాయి క్యారెక్టర్ మీద అసోసియేషన్ చేస్తూ ఉన్నారు.
yes yes, అవును, క్యారెక్టర్ అసాసినేషన్. ఎస్, అవును,
అమ్మాయి క్యారెక్టర్ గురించి చాలా వివాదపరమైనటువంటి కామెంట్స్ చేస్తున్నారు. అది ఒక పర్టికులర్గా ఒక మీడియాలో ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. దానికి మరలా మిగిలిన వాళ్ళందరినీ కూడా మాట్లాడేటువంటి పరిస్థితి వచ్చింది. వాళ్ళు గమనించాల్సింది ఏంటంటే వాళ్ళ మీద వస్తున్నటువంటి ఆరోపణలు ఇక్కడ ఈ అమ్మాయితోటే రాలేదు. వైజాగ్లో మొదలైంది శాంతి భర్త దగ్గర నుంచి, అట్లాగే టెక్కిల్లో మొదలైంది వివాదం దగ్గర నుంచి, దువ్వాడ దగ్గర నుంచి, అలాగే అనంతబాబు విషయంలో అలాంటి వివాదం మొదలైంది.
ఎస్, దువ్వాడ, ఎస్ ఎస్,
గతంలో చాలామంది మంత్రుల మీద, చాలామంది ఎమ్మెల్యేల మీద ఎలాంటి వివాదాలే వచ్చినాయి, ఎంపీల మీద ఎలాంటి వివాదాలే వచ్చినాయి.
అవును,
మరి ఇన్ని వివాదాలు వాళ్ళ చుట్టూతా ఉంటే మరి ఈ అమ్మాయి క్యారెక్టర్ మీద, ఈ అమ్మాయి క్యారెక్టర్ సబ్జెక్ట్స్ మీద అసోసియేషన్ చేసే విధంగా చేసేటువంటి హక్కు ఎవరికీ లేదు. అది చేసేటువంటి హక్కు ఎవరికి లేదు.
ఎస్
ఇక్కడ సరే అమ్మాయిని ఎందుకు అమ్మాయి వివాదం అంతా ఇప్పుడు పోలీసులకి, అదేవిధంగా వైసీపీలో ఉన్నటువంటి ఒకరిద్దరు లీడర్స్కి ఎందుకు వాళ్ళ వైపు చూపిస్తున్న పరిస్థితి ఏంటంటే, ఆ అమ్మాయి నాకు అన్యాయం జరిగింది, నన్ను కావాలని చెప్పని ఈ కేసుకు సంబంధించిన దాంట్లో పరిశీలిస్తే కొత్త అంశాలు చాలా వస్తున్నాయి.
ఎస్
2022 జనవరిన పెంట్ హౌస్లో ఒక ఫంక్షన్కి వెళ్తే అక్కడ నా పైన సజ్జల్ జిందాల్, ఎవరైతే జిందాల్ కుమారుడు నా మీద రేప్ అటెంప్ట్ చేశాడని చెప్పని ఆ అమ్మాయి 23 డిసెంబర్న కంప్లైంట్ ఇచ్చింది.
ఎస్,
అంటే 1 year తర్వాత ఈ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది. ఈ అమ్మాయి అప్పుడు కంప్లైంట్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఎందుకు అని అడిగితే, జిందాల్ లాంటి వాళ్ళ మీద నేను ఫైట్ చేయలేను, ఆయనకున్నటువంటి పలుకుబడితో నన్ను ఇది చేస్తానని చెప్పని వాళ్ళ కుమారుడు నన్ను బెదిరించాడు.
అవునండి,
తదనంతర కాలంలో నేను కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఎవరైతే ఆ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇది 2 నెలలకే
ఎస్, అవును,
జిందాల్ రావటం, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని కలవటం, మాట్లాడటం, తర్వాత ఈ అమ్మాయి మీద ఇక్కడ కేసు నమోదవటం, ఎవరైతే ఈ కుక్కల విద్యాసాగర్ కంప్లైంట్ బేస్ చేసుకొని ఇక్కడి నుంచి ఐపీఎస్ ఆఫీసర్సు ఒక 20 మంది పోలీసు, ఒక ఏసీపీ, ఒక ఇద్దరు సిఐలు, ఒక ఇద్దరు ఎస్ఐలు, అట్లాగే ఒక 8 మంది మహిళా కానిస్టేబుల్స్, 20 మంది వెళ్ళి ఒకే రోజు అక్కడికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో పెద్ద గొడవ చేసి అక్కడి నుంచి వాళ్ళ పేరెంట్స్ని అందరినీ తీసుకొచ్చి ఇక్కడ VTPSలో 7 రోజుల పాటు నిర్బంధించారు.
ఎస్ ఎస్, వెంటనే ఒకే రోజు విజయవాడ. ఎస్.
వాళ్ళ తల్లి, అమ్మాయిని వీళ్ళందరినీ 7 రోజుల పాటు అక్కడ ఉంచి 7 రోజుల పాటు విచారణ అని చెప్పని చాలామంది అధికారులు ఒంటరిగా విచారణ అని చెప్పని ఈ అమ్మాయితో ఒంటరిగా విచారణ అని చెప్పని దానికి వెళ్ళటం, తర్వాత అనంతరం అక్కడి నుంచి 7 రోజుల తర్వాత వాళ్ళ తల్లిని వాళ్ళ తండ్రిని అక్కడ ఆ VTPS guest హౌస్లోనే ఉంచి తదనంతరం అక్కడి నుంచి వాళ్ళు ఎవరైతే కమాండ్ కంట్రోల్ రూమ్కి ఈ అమ్మాయిని ఒక్కదాన్ని షిఫ్ట్ చేశారు.
అవును.
కమాండ్ కంట్రోల్ రూమ్లో ఈ అమ్మాయి ఒక్కదాన్ని 10 రోజులు ఉంచారు. 10 డేస్ కమాండ్ కంట్రోల్ రూమ్లో ఈ అమ్మాయిని ఉంచారు. రేత్రి జత్వానీ దగ్గరికి రేత్రి 10 దాటిన తర్వాత, 10 దాటిన తర్వాత ఒక ఇద్దరు అధికారులు వెళ్ళేవాళ్ళు.
ఎస్.
ఒక ఇద్దరు అధికారులు వెళ్ళి వాళ్ళు 1 గంట వరకు 2 వరకు ఈ అమ్మాయితోటి ఒకరు ఇన్వెస్టిగేషన్ చేయటం, ఒకరు బయట ఉండటం, ఒకరు ఇన్వెస్టిగేషన్ చేయటం, ఒకరు బయట ఉండటం. మరి అక్కడ ఇన్వెస్టిగేషన్ చేశారా లేక ఇంకేమైనా అమ్మాయిని ఏమైనా చేశారా అనేటువంటివి కూడా ఇప్పుడు బయటికి రావాల్సిన అంశం ఉంది.
వస్తాయి. ఎస్.
ఎందుకనంటే అమ్మాయి ఇప్పటికీ ఒకటి మాట్లాడింది జత్వాని, నన్ను అక్కడ కొంత ఇబ్బంది పెట్టారు, చాలా శారీరకంగా నన్ను ఇబ్బంది పెట్టారు అని చెప్పని కూడా జత్వాని మాట్లాడినటువంటి అంశాలు ఉన్నటువంటి నేపథ్యంలో అసలు ఆ కమాండ్ కంట్రోల్ రూమ్లో ఏం చేశారు, ఏం జరిగింది, ఎవరెవరు ఆ అర్ధరాత్రులు ఆ ఇన్వెస్టిగేషన్కి వెళ్ళారు, వెళ్ళినటువంటి సందర్భంలో వాళ్ళు ఏం చేశారు, ఇన్వెస్టిగేషన్ వరకు చేస్తుంటే పర్వాలేదు, Investigation దాటి కనుక వాళ్ళు ఏమైనా చేస్తున్నట్లయితే ఏం చేశారు.
ఎస్. అవును. Yes. Yeah. Yeah.
నిజంగా ఇప్పుడు విచారణ ఇప్పుడు జరుగుతున్న నేపథ్యంలో జత్వాని కనుక అక్కడ ఏం జరిగింది కనుక చెప్తే, ఫలానా ఫలానా అధికారులు కనుక నన్ను లైంగికంగా వేధించారు అనేటువంటి ఆరోపణలు కనుక ఇప్పటికే కొంత జరుగుతున్న నేపథ్యంలో అలాంటి ఆరోపణలు జరుగుతున్నాయని కనుక తను కనుక మాట్లాడితే, అటువంటి కంప్లైంట్ కనుక చేస్తే ఇది దేశంలోనే అతిపెద్ద కేసుగా నమోదవుతుంది.
Yes. Yes.
ఒక నటిని ముంబై నుంచి తీసుకొచ్చి ఒక ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయిని ఇన్వెస్టిగేషన్ పేరుతో ఒక రూమ్లో బంధించి వాళ్ళు గనక ఆ అమ్మాయిని గనక లైంగికంగా గనక చేసినట్లయితే చాలా పెద్ద వివాదానికి దారితీస్తుంది.
Yeah. అవును.